నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G9 news Telugu. పోలవరం ప్రాజెక్టు పరిశీలించిన బిసివై రాష్ట్ర నాయకులు బోడె రామచంద్రయాదవ్. పోలవరం ప్రాజెక్టుని భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్ర నాయకులు బోడె రామచంద్ర యాదవ్ సోమవారం పరిశీలించారు. పోలవరం ప్రాజెక్టులో హిల్ వ్యూ స్పిల్వే, ఎగువ దిగువ కాపర్ డ్యాములు, పవర్ హౌస్ ప్రాంతాలను పరిశీలించారు. వారికి సంబంధిత వివరాలను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు పి వెంకటరమణ, మల్లికార్జునరావు, పాండురంగయ్య, బాలకృష్ణ తదితరులు వివరించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టుని నిర్లక్ష్యం చేసి కాపర్ డ్యాములు ఇరువైపులా మూయకపోవడం వలన డయాఫ్రమ్ వాల్ దెబ్బతినడం, ప్రాజెక్టు నిర్మాణం జాప్యం జరగడానికి కారణమన్నారు. ప్రాజెక్టు నిర్మాణంపై చిత్తశుద్ధి లేకుండా రివర్స్ టెండరింగ్ పేరిట వివాదాలు సృష్టించి 600 కోట్లు ఆదా చేశామని కల్లబొల్లి మాటలు చెప్పి జాప్యం చేశారన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఆలోచించి పోలవరం ప్రాజెక్టు ద్వారా ప్రజలకు, రాష్ట్రానికి మంచి చేయాలని కోరారు. R&R ప్యాకేజీల విషయంలో ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని కోరారు.
ముందుగా ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ ఆధ్వర్యంలో పోలవరం ప్రాజెక్టు సందర్శనకు విచ్చేయడం జరిగింది. ఈ పర్యటనకు ప్రధాన ఉద్దేశము, ఈరోజు మనం చూస్తున్నాము పోలవరం ప్రాజెక్టు గురించి రోజుకొక వివాదము, రోజుకొక అనేక రకాలమైన అంశాల మీద అనేక రకాల సమస్యలు పోలవరం ప్రాజెక్టు మీద మనం చూస్తున్నాము. పోలవరం ప్రాజెక్టు గురించి మనందరికీ తెలుసు. కొన్ని సంవత్సరాల, వందల సంవత్సరాల నుండి 100 సంవత్సరాల కల ఆల్మోస్టు. ఎప్పుడో 1940లో ఇక్కడ ప్రాజెక్టు ప్రపోజల్ వచ్చినప్పటికీ కూడా 1970 తర్వాత ఈ ప్రాంతంలో ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం జిల్లాలకు సంబంధించిన రైతులు అనేక రకాలుగా పోరాటం చేసిన తర్వాత 2004లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి పూనుకోవడం జరిగిందనే విషయం మనందరికీ తెలుసు. ఆ రోజు సుమారు 8,500 కోట్ల బడ్జెట్తో ఈ ప్రాజెక్టు రూపకల్పన జరిగితే లక్షలాది ఎకరాలకు సాగునీరు కావచ్చు, అదేవిధంగా 3 ఉమ్మడి జిల్లాలకు తాగునీరు కావచ్చు, అదేవిధంగా హైడ్రో ఎలక్ట్రిసిటీ ద్వారా కావచ్చు, రైతాంగానికి ఈ 3 ఉమ్మడి జిల్లాలతో పాటు రాష్ట్రానికి అనేక రకాలుగా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉన్న పోలవరం ప్రాజెక్టు గత 20 సంవత్సరాల నుండి ప్రభుత్వాలు మారుతున్నాయి, ముఖ్యమంత్రులు మారుతున్నారు. ప్రతి సంవత్సరము వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెరుగుతోంది. పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి 8,500 కోట్లతో బడ్జెట్ మొదలైన పోలవరం ప్రాజెక్టు 2011-12కి వచ్చేసరికి దాన్ని 16,010 కోట్ల రూపాయలు బడ్జెట్ ఎస్టిమేషన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత 2013-14కి వచ్చేసరికి 20,398 వేల కోట్లు అన్నారు. ఆ తర్వాత 2018కి వచ్చేసరికి ఏకంగా 55,548 కోట్ల ఎస్టిమేషన్ అన్నారు. మరి 2018 నుండి ఈరోజు 2024లోకి వచ్చాం. ఈ 6 సంవత్సరాల్లో మళ్ళీ ఎస్టిమేషన్ ఎంత పెరుగుతుంది? మరి ఈ 2005 నుండి 2024 వరకు ఇప్పటి వరకు ప్రాజెక్టుకి పెట్టిన డబ్బులెంత, పూర్తి చేసిన పనులెంత అనే దాని మీద తీసుకుంటే అనేక రకాల వివాదాలు నడుస్తున్నాయి, అనేక రకాల గందరగోళాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా ఈ ప్రాజెక్టు ఏదైతే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసినప్పుడు ఇచ్చిన ప్రపోజల్స్కి పూర్తి విరుద్ధంగా పనులు జరిగాయి అనేది ఈరోజు అనేక రకాలుగా ఇంజనీరింగ్ నిపుణులు చేస్తున్న ఆరోపణలు. ముఖ్యంగా ప్రాజెక్టు మొదలుపెట్టేక ముందు ఏదైతే స్పిల్వే ద్వారా స్పిల్ ఛానల్ మీదుగా వాటర్ని డైవర్ట్ చేసి ముందుగా కాపర్ డ్యామ్ నిర్మాణం జరిగిన తర్వాత డైవర్ట్ చేసిన వాటర్ మళ్ళీ కన్స్ట్రక్షన్ జోన్లోకి రాకుండా ఏదైతే ఈ డౌన్ స్ట్రీమ్ కాపర్ డ్యాము రెండు పూర్తి అయిన తర్వాత డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సి ఉన్నా కానీ ఆనాడున్న ప్రభుత్వము ఈ ప్రమాణాలు ఏవి పాటించకుండా కాపర్ డ్యామ్ నిర్మాణాలు పూర్తి కాకుండా డయాఫ్రమ్ వాల్ కట్టడం వల్లే ఈరోజు పూర్తిగా ఇప్పటి వరకు పెట్టిన ఇన్వెస్ట్మెంటు దాని మీద జరిగిన పనులన్నీ కూడా డ్యామేజ్ అయ్యాయి అనేది విషయాన్ని ఈరోజు అధికారులు కాకుండా దీనికి సంబంధించిన నిపుణులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ డయాఫ్రమ్ వాల్కి సంబంధించి అనేక రకాల వివాదాలు ఉన్నాయి. సిడబ్ల్యూసి మొదట్లో 2005లో ఈ పర్టికులర్ ప్రాంతంలో డయాఫ్రమ్ వాల్ నిలబడాలంటే ఖచ్చితంగా డబుల్ డయాఫ్రమ్ వాల్ ఉండాలి. అది 0.8 మీటర్ విడ్త్తో డబుల్ డయాఫ్రమ్ వాల్ ఉండాలి. అది కూడా రాక్ లెవెల్స్ ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్నదో దాని నుండి వెళ్లాల్సిన లెవెల్స్ కంటే కూడా వీళ్ళు ఇచ్చిన ప్రపోజల్స్ కంటే కూడా తక్కువ లెవెల్స్కి వెళ్ళారనే దాన్ని ప్రధాన ఆరోపణ ఉండాది. ఈ డబుల్ డయాఫ్రమ్ వాల్ కట్టకుండా 0.8 మీటర్స్తో ఇచ్చిన ప్రపోజల్స్ ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, సారీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కాంట్రాక్టర్ల లబ్ధి కోసము ఈడబ్ల్యూసి సిస్టమ్ తీసుకొని వచ్చి సింగిల్ డయాఫ్రమ్ వాల్ సరిపోతుంది, 1.5 మీటర్ విడ్త్తో సింగిల్ డయాఫ్రమ్ వాల్ సరిపోతుందనే ప్రపోజల్ తీసుకురావడం వల్ల ఈరోజు ఈ సమస్య తలెత్తింది. దాంతోపాటు ఈ ప్రాంతం ఏదైతే ఉందో ఇక్కడ ఎర్త్క్వేక్కు సంబంధించిన ఎప్పుడైనా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఆల్రెడీ 1979లో ఈ ప్రాంతంలో రిక్టర్ స్కేల్ పైన 5.7 నమోదైంది అప్పుడు వచ్చిన భూకంపము. అదేవిధంగా ఇక్కడ ఈ భూకంపాలకు సంబంధించి జోన్ 3లో ఉంది ఈ ప్రాంతము. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మినిమం ఎర్త్క్వేక్ ప్రభావం వచ్చినప్పుడు ఇక్కడ ఈ డ్యాము డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందని కూడా నిపుణులు హెచ్చరించినప్పటికీ కూడా అలాంటివేవి పట్టించుకోలేదు. ఈరోజు కాపర్ డ్యామ్ ఏదైతే ఉందో కాపర్ డ్యామ్కి సంబంధించిన ప్రమాణాల్లో కూడా అనేక రకాలైన లోటుపాట్లున్నాయనేది ఈరోజు దీనికి సంబంధించిన నిపుణులు చెప్తున్నారు. సిడబ్ల్యూసి ఇచ్చిన రికమెండేషన్ ప్రకారము సీ లెవెల్ నుండి ప్లస్ 31 మీటర్స్ కాపర్ డ్యామ్ నిర్మించాల్సి వస్తే ఆ రోజున్న ప్రభుత్వము ఏదైతే గ్రావిటీ ఫ్లో ద్వారా మేము ప్రాజెక్టు పూర్తవ్వకముందే రైతులకు నీళ్లు ఇస్తామని చెప్పి ఈ హైట్ని 41.2 మీటర్లకు పెంచడం జరిగింది. కానీ 31 మీటర్ హైటు వచ్చినప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఏదైతే ట్రీట్మెంట్ గ్రౌండ్ లెవెల్లో చేయాల్సిన ట్రీట్మెంట్ 30